నా పేరు రంగమ్మ సర్టిఫికేట్స్ ప్రకారం, కానీ నన్ను అందరూ రాజేశ్వరి, అందరూ షార్ట్ కట్ లో రాజీ అని కూడా నన్ను పిలుస్తారు. ఆల్మోస్ట్ వాళ్ళందరికీ నేను రాజీగానే ఎక్కువ పరిచయము. ఈ హాస్పిటల్ వచ్చేసి ఫ్లారెన్స్ నైటింగేల్ హాస్పిటల్. ఇది ఎన్జిఓ కింద, ఒక సొసైటీ కింద నడపబడుతున్నటువంటి హాస్పిటల్ ఇది. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం మేము డాక్టర్ సాయి ప్రసాద్ సారు ఎంబీబీఎస్ ఆయన పేరు మీదుగా ఇది రన్ అవుతా ఉంది. దాని తర్వాత ఇప్పుడు మనకు వచ్చినటువంటి సమస్య ప్రకారం భావన భావన విషయంకి వస్తే ఆ అమ్మాయి థర్డ్ మంత్ నుంచి మన దగ్గర డెలివరీ అనేది కండక్ట్ చేసుకోవడానికి వస్తుంది. అమ్మ మన దగ్గర గైనిక్ లేరు అని చెప్పినప్పుడు ఆంటీ మీ మీద మాకు నమ్మకం ఎక్కువ, మేము ఇక్కడే చేయించుకుంటాం అన్నప్పుడు డాక్టర్ గారు కూడా అదే విధంగా చెప్తా వస్తున్నారు. ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అనే ఒక ఉద్దేశంతో మేము ఆమెను చూడడం అనేది జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మొన్న డెలివరీ కోసం అనేసి మాకు శివరాత్రి టయానికంతా డెలివరీ కావాలా అని అడిగినారు. నెలలు అయినాయి కాబట్టి మేము ఒక గైనకాలజిస్ట్ ద్వారా మేము ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకుంటా ఉన్నాము. ఆమె పేరు నేనైతే చెప్పదలుచుకోలేదు, డాక్టర్ గారి పేరు, ఎందుకంటే ఇప్పటికే మమ్మల్ని ఇది చేస్తున్నారు, ఇంకా ఆమెను చేస్తే ఆమె ఫ్యూచర్ కూడా పోతుంది. ఇప్పుడు మా ఫ్యూచర్ ఎట్లా పోయింది, మళ్ళీ ఆమె ఫ్యూచర్ కూడా మేము ఇబ్బంది పెట్టదలుచుకోలేదు కాబట్టి పేరు అయితే నేను చెప్పాను. ఒక గైనకాలజిస్ట్తో కన్సల్ట్ అయ్యి ఆమె ద్వారా పరీక్షలు చేసి బడి ఇరవై ఐదో తారీఖున ఇరవై నాలుగో తారీఖున చెక్ చేయించాము అమ్మాయికి. ఇరవై ఆరు కంటే ఒకవేళ నీకు నొప్పులు వస్తే రావచ్చు, లేకపోతే లేదమ్మా ముందైనా డెలివరీ కావచ్చు, తర్వాతనైనా డెలివరీ కావచ్చు, కంపల్సరీగా శివరాత్రికే డెలివరీ కావాలంటే కాలేరు అని చెప్పినారు. ఎట్లయితేనేముందనేసి వచ్చినారు. ఆ అమ్మాయి వచ్చింది, అడ్మిషన్లో ఉంది, అంటే జస్ట్ ఊరికే వచ్చింది, మేము ఇంకా అడ్మిషన్ అయితే చేసుకోలేదు. ఇరవై ఐదో తారీఖున అడ్మిషన్ అయితే చేసుకున్నాము. ఇరవై ఐదు రాత్రి నుంచి ఆ అమ్మాయికి పెయిన్స్ అనేటివి ఎక్కువ మొదలైనాయి. ఎట్లా స్పాంటేనియస్గా ఆ పిల్లకు మొదలైనాయి పెయిన్స్, లేబర్ పెయిన్స్. మేడంకి ఇన్ఫార్మ్ చేసినాము. మేడము వీలైతే సింటో బాటిల్ పెట్టుకోమని చెప్పినారు. తెల్లవారుజాముకు వచ్చేసరికి ఒక ప్రైమీకి అంత త్వరగా ఫాస్ట్గా ప్రోగ్రెషన్ అనేది జరగదు, కానీ అమ్మాయికి అయితే జరిగింది. డెలివరీ టైంకి వచ్చేసరికి ఆ అమ్మాయి వాళ్ళు పుష్ ఫండల్ ప్రెజర్ అంటారు, అది ఇచ్చినాం. ఎవరైనా కూడా నార్మల్ డెలివరీలో అది ఇస్తారు, కానీ అక్కడ బేబీ క్రష్ అయిందని వాళ్ళు చెప్తున్నారు. అక్కడ ఎటువంటిది కాలేదు, డాక్టర్ గారి పర్యవేక్షణలోనే కాన్పు అనేది జరిగింది.
నార్మల్ డెలివరీ జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఎవరైతే డాక్టర్ లోకేష్ అనే ఉన్నారో వాళ్ళు వచ్చినారు. కారణం ఏంటంటే ఆయన మాకు ఒక రిప్రజెంట్గా వచ్చినాడు. మాది ఎక్విప్మెంట్ అంతా ఉంది, కొత్తగా హాస్పిటల్ స్టార్ట్ చేసుకుంటున్నాము, హై రిస్క్ కన్సర్న్స్ అనేటివి కూడా మేము తీసుకుంటాము అని చెప్పినందుకు డాక్టర్ గారిని పిలిచడం జరిగింది. అక్కడ డెలివరీ కండక్ట్ అయిన తర్వాత బేబీ క్రై కొంచెం సరిగా లేదు. దాని తర్వాత బేబీని తీసుకున్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారు పరిస్థితి అంతా మధు అంటే బాబు అబ్బాయికి వివరణ అనేది చేసినారు. చేసిన తర్వాతనే వాళ్ళకి చెప్పిన తర్వాత అక్కడ ఏమైందంటే వీళ్ళు అంటే పేషెంట్ వాళ్ళు బేబీని తీసుకొని పోకుండా సార్తో కూడా వచ్చినటువంటి ఒక స్టాఫ్ ఆ అమ్మాయి తీసుకుపోయింది. అక్కడ బ్లేమ్ చేస్తున్నారు. అది ఎంతవరకు అనేది నాకు తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు వచ్చి ఆంటీ మొన్నటిదాకా నువ్వే మాకు అంతా చేయాలా అది చేయాలా అన్నప్పుడు ఇప్పుడు నాకు పర్మిషన్ లేదు, నేను ముందే చెప్పినా నాకు పర్మిషన్ లేదు. ఇప్పుడు నేను ఏ గైనకాలజిస్ట్ అయితే తీసుకొని నేను ఈ గైనిక్ అనేది స్టార్ట్ చేయాలి అని మేము ఇక్కడ అనుకున్నామో ఇప్పుడు మేము అది కూడా క్లోజ్ చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే ఇంత ఇష్యూ జరిగినాక ఏ డాక్టర్ కూడా మాకు హెల్ప్ చేయలేదు. అది విషయం.
Forty five forty
Forty five thousand forty five thousand ఎందుకు బిల్లు వేసినానంటే పేషెంట్ వాళ్ళ నాన్న వాళ్ళ అల్లునికి బిల్లు చూపించుకోవాలని బిల్లు వెయ్యమ్మా అని చెప్పినారు.
Forty five thousand
ఇంత బిల్లు వేసి ఇచ్చేయండి మా, మా అల్లునికి చూపించాలా. దానికి వాయిస్ కూడా నా దగ్గర ఉంది. కారణం ఏంటి ఇస్తాను ఇస్తాను ఒక్క నిమిషం. బిల్లు కట్టలేదు. యాక్చువల్గా అయితే నా పరిస్థితి బాగాలేక మధు దగ్గర నేను బై హ్యాండ్ అంటే నా పరిస్థితి బాగాలేక లాస్ట్ మంత్ లో బై హ్యాండ్ టెన్ థౌసండ్ నేను డబ్బులు అప్పు ఇప్పించుకున్నాను. అది వాళ్ళు నాకు అడ్వాన్స్ గా పే చేసుకోమన్నారు. ఓకే అని చెప్పినాను. నాకైతే ఇంతవరకు ఒక్క రూపాయి కట్టలేదు. తర్వాత కట్టినానని చెప్పమ్మా అని ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ రిక్వెస్ట్ చేస్తే ఎట్లయితే ఓకే అన్నానో సేమ్ అదే విధంగా ఓకే అని చెప్పినా నేను. ఎవరికి? ఓబులేస్ అన్నకు. మా అల్లుడు వచ్చి నిన్ను డబ్బులు అడుగుతాడు, నేను ఇచ్చేసినానని చెప్పమ్మా అని చెప్పమన్నారు. నా కాడ వాయిస్ రికార్డు ఉంది, కావాలంటే మీకు వినిపించమంటే వినిపిస్తాను.
ఇక్కడ మనకు ఎటువంటి ఫెసిలిటీస్ లేనప్పుడు ఈ హాస్పిటల్లో ఆపాలప్పుడు నార్మల్ డెలివరీ ఎట్లా చేస్తారు?
ఫెసిలిటీస్
లేదు.
లేవు కదా ఇక్కడ. నార్మల్ డెలివరీ ఎలా ఎలా చేస్తారు ఇక్కడ?
యాక్చువల్గా లాస్ట్ లాస్ట్ టైం కూడా మేము కన్సల్టెంట్ డాక్టర్స్ ని పెట్టుకొని ఈ ప్రసూతి అనే దానికి చేయాలని చూస్తున్నాం. కానీ వచ్చినటువంటి డాక్టర్స్ ని ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరు భయపడుతున్నారో ఏం చేస్తున్నారో మాకైతే తెలియదు. ఒక టూ మంత్స్ పని చేస్తారు, తర్వాత మానుకుంటారు. ఒక టూ మంత్స్ పని చేస్తున్నారు, మానుకుంటారు.
అది కాదు,
ఫెసిలిటీస్ ఏ విధంగా అడుగుతున్నారు మీరు?
లేవు కదమ్మా, లేవు కదా. ఎక్విప్మెంట్స్ ఉంది,
ప్రాసెస్ కండి, ప్రాసెస్.
ఇది ఇది మేము ఇప్పుడు ఎవరినైతే గైనకాలజిస్ట్ తీసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ దగ్గర పోయి కన్సల్ట్ అయిపోయి మేము ప్రాసెస్ చేస్తున్నాం పర్మిషన్ కోసం, గైనిక్ పర్మిషన్ కోసం.
ఎట్లా ప్రాసెస్ చేశారు ఇక్కడ? మీకు పర్మిషన్స్ వచ్చాయా?
రాలేదండి, నేను చెప్తున్నా.
మళ్ళీ రాకుంటే ఎలా చేస్తారు?
డాక్టర్ గారు ఉన్నారు కదండి, డాక్టర్ గారు లేకుండా నేను కన్సల్ట్ నేను తీసుకోవడం లేదు కదా.
పర్మిషన్స్ డాక్టర్ అయినా కూడా రావు వచ్చి చేయి ఎట్లా చేస్తారండి?
ఏ డాక్టర్
చేయకూడదా అండి? నాకు తెలియదండి అట్లా.
ఏ డాక్టర్?
వద్దండి, నేను చెప్పను. ఎందుకంటే ఆల్రెడీ మా భవిష్యత్తుని ఇది రెండోసారి మూడోసారి ఈ విధంగా మమ్మల్ని కంటిన్యూగా ఇదే చేస్తానే ఉన్నారు. అంటే యాజ్ ఏ జిఎన్ఎం నర్సుగా నేను కోవిడ్ టైంలో బాధపడినప్పుడు నాకు ఎవ్వరు సపోర్ట్ చేయలేదు. నేను ఇక్కడ ఒక ఎన్జిఓగా నేను ఇది స్టార్ట్ చేసుకున్నప్పటి నుంచి నాకు ఏ మీడియా రాలేదు, ఎవరు రాలేదు, ఎవరు హెల్ప్ చేయలేదు. ఇప్పుడు ఒక బ్రదర్ అడుగుతున్నారు, ఎన్జిఓ స్టార్ట్ చేసినప్పుడు ఫార్టీ ఫైవ్ థౌసండ్. నా దగ్గర డెలివరీస్ ఎన్నో అయినాయి, వాళ్ళని కావాలంటే పిలిపిస్తాను. ఎవరి దగ్గరనైనా కానీ నేను నలభై ఐదు వేలు కానీ ముప్పై వేలు కానీ బిల్లు తీసుకున్నట్టు ఎక్కడైనా చూపించండి. ఇరవై వేలకు మించి ఎక్కడైనా సరే. ఈవెన్ సిజరిన్ కూడా నేను చేయించినాను, థర్టీ థౌసండ్ చేయించుకొని ఉంటాను నేను. అంతకు మించి ఎవరైనా కానీ ఏ పేషెంట్ అయినా కానీ నా ద్వారా సఫర్ అయినారని ఎక్కడైనా చూపించండి. మా ఎన్జిఓ లేకపోతే ఈ ఫ్లోరెన్స్ హాస్పిటల్ ద్వారా మేము సఫర్ అయినామని. ఇప్పుడు ఈ అమ్మాయి అన్ని చేయించుకున్న తర్వాత ఈ విధంగా ప్లేట్ ఫిరాయించడం అనేది నాకు అర్థం కావడం లేదు. ఎందుకు చేస్తుంది ఏం కదా. ఆ లోపల సీసీ ఫుటేజ్ ఎందుకు పెట్టుకొని ఉంటామండి హాస్పిటల్లో? నా ఇది కోసము లేకపోతే ఏదన్నా ఇబ్బంది జరిగితే చూపించుకునే దానికోసం మాత్రం పెట్టుకొని ఉంటారు. వాళ్ళు వచ్చి సీసీ ఫుటేజ్ సీసీ ఫుటేజ్ అంటే ఎట్లా ఇస్తానండి సీసీ ఫుటేజ్? నేను కంటిన్యూగా నాకు బెదిరింపు కాల్స్ వాళ్ళిద్దరు, ఒక పక్క మామ ఒక పక్క అల్లుడు. ఆ పాప ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయింది, ఒక తల్లి నియోనేటల్ మదర్ ఏ విధంగా మాట్లాడాలా? నాకు వాళ్ళు అక్కడి నుంచి కాల్ చేసి మీరు సీసీ ఫుటేజ్ ఇయ్యరా, ఎంతవరకైనా పోతానంటారు. సీసీ ఫుటేజ్ నేను ఎందుకు ఇయ్యాలి వీళ్ళకి? ఎవరి కోసం పెట్టుకొని ఉంటాము?
ప్రాసెస్ పోలీసులు తీసుకుంటే.
నేను చెప్పినాను, క్లియర్ గా చెప్పినాను, మేము కేసు పెట్టాలా అన్నారు. మీరు కేసు పెట్టండి, అక్కడ నుంచి పోలీస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు క్లియర్ గా వాళ్ళకి ఏం ఎవిడెన్స్ కావాలో అవన్నీ తీసుకుంటారు, మేము చేయి పెట్టాల్సిన అవసరం లేదు కూడా అని చెప్పిన. ఇప్పుడు మార్నింగ్ కూడా వచ్చారు, సేమ్ అదే బెదిరింపు చేసినారు, వచ్చినారు, మీతో మాట్లాడినారు, నెక్స్ట్ నా దగ్గరకు మీరు వచ్చారు, అంతే. Thank you అండి.